జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో నిలబడి అస్సలు సిగ్గుపడకుండా అబద్ధాల వెల్లువ, అబద్ధాల ప్రవాహం, అబద్ధాల వైరస్ని స్ప్రెడ్ చేశాడండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మామూలు కాదండి. పైగా అసెంబ్లీలో ఆ సినిమాలో రాజుబాబు ఉంటాడు చూడండి, ఇది కమెడియన్, ఇలా ఇలా అనుకుంటూ ముసిముసిన వాళ్ళు నవ్వుకుంటూ ఇలా ఇలా అనుకుంటూ అలా ఒక కొత్త ట్రెండ్ని ఈయన తీసుకొచ్చాడు ముందుకి. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా మొహం అదోలా పెట్టుకుని పేపర్లో ఉన్నది యాజ్ it చదివేసేవాడు. ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ చేశాడు, కొంచెం సీనియారిటీ వచ్చింది పేపర్ చదివేటప్పుడు. ఆ చదివే పేపర్ని కొంచెం కామెడీగా, కొంచెం చిలిపిగా, చలాకీగా చేసే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో మనోడు ఎన్ని అబద్ధాలు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu గారి మీద తప్పుడు ప్రచారం, అంటే ఆయన మీద ఒక లేని అభాండాలతో chandrababu naidu గారిని బదనాం చేయడానికి మనోడు చేసే ప్రయత్నాన్ని ఒక రకంగా మెచ్చుకోవాలండి. ఎందుకంటే ఎవడో కానీ చెప్పలేడండి ఇంత సిగ్గు లేకుండా అబద్ధాలు. ఎవరో అంటే నూటికి ఒకడు కూడా చెప్పలేడు. అబద్ధం చెప్పేటప్పుడు అరే ఇది అబద్ధం ఎదుటోడు తెలిసిపోతే మనల్ని చీకొడతారు కదా, మనల్ని ఎదవాలనుకుంటారు కదా అని కాస్త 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 అని సిగ్గుపడతాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కించిత్ కూడా సిగ్గుపడకుండా ఇదే నిరాటంకంగా ఆయన చెప్పిన అబద్ధాలు ఆస్కార్ ఇచ్చేచ్చండి. అబద్ధాలు చెప్పడంలో ఆస్కార్ అవార్డు ఉంటే మా జగనన్నకి వస్తుంది అవార్డు. అన్న జగనన్న కమాన్, మీ పెర్ఫార్మెన్స్ ఇవ్వండి, మీ కామెడీ పెర్ఫార్మెన్స్ ఒకసారి.
అధ్యక్ష, ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష, ఇన్ని పరిస్థితుల మధ్య, ఇన్ని ఇబ్బందుల మధ్య, ఇన్ని సవాళ్ల మధ్య మన ఆర్థిక వ్యవస్థను అధ్యక్ష గత 57 నెలలుగా మనం నడుపుకుంటూ ముందడుగులు వేస్తా వచ్చాం. ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష, ఏ రకమైన సవాళ్లు మనం ఎదుర్కొన్నాము, ఈ సవాళ్లలో మనం ఏ రకంగా అడుగులు ముందుకు వేశాము అనేది గమనిస్తే అధ్యక్ష,
పేపర్ పక్కకు తీయపోతే అన్న మాట ముందుకు నడదు. ఎందుకంటే ఈ 57 నెలల్లో ఏం జరిగిందో అన్నకే తెలీదు. అన్న చేసింది ఏమీ లేదు, సున్నా. కాబట్టి ఎవడో ఏదో చేసామన్నట్టు రాసిస్తాడు. అది లేకపోతే పేపర్ తిరగకపోతే ఇంక అన్న మెమ్మెమ్మే తెత్తెత్తే మెమ్మెమ్మే అంటూ కూర్చుంటాడు. సినిమాలో బ్రహ్మానందం గారు నువ్వు ఉన్నావమ్మా తొత్తు తొత్తు అనుకుంటా. మళ్ళీ ఒకసారి చూడండి, అన్నగా పేపర్ తిరగలేదు తొందరగా. తొందర తిరగకపోతే ఎన్ని రకాలుగా అన్న మాటనే అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డులా మళ్ళీ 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 ఒకసారి చూడండి.
వ్యవస్థను అధ్యక్ష గత 57 నెలలుగా మనం నడుపుకుంటూ ముందడుగులు వేస్తా వచ్చాం. ఇటువంటి పరిస్థితుల మధ్య అధ్యక్ష, ఏ రకమైన సవాళ్లు మనం ఎదుర్కొన్నాము, ఈ సవాళ్లలో మనం ఏ రకంగా అడుగులు ముందుకు వేశాము అనేది గమనిస్తే అధ్యక్ష, దేవుడి దయ వల్ల ఇన్ని సమస్యలు మనం ఎదురున్నా, ఇన్ని సమస్యలు మనకున్నా కూడా అధ్యక్ష, మన
ఏంటన్న ఏ ముందడుగు లేండి, తిప్పుతున్నాడు, మాట ముందుకు వెళ్తలే.